ఇదిగో ప్రెసిడెంట్ గారికి ఇదిగో పెట్టు పెట్టు తీసుకోండి. బ్రహ్మ ఇవ్వు అందరికి. ఇంకోటి ఇంకోటి పెట్టు. ఇదిగో అన్న ప్రసాద్ అన్న పట్టుకోటి చాకు బాబు అంకుల్ రండి. లక్ష్మణరావు గారు లక్ష్మణరావు గారు పెద్ద రండి అన్న ప్రసాద్ అన్న అన్న రండి లాలి అందరికీ తెచ్చమనండి కోరుతున్నాను.
జోహార్ వైఎస్ఆర్. హ్యాపీ బర్త్డే జగనన్న, హ్యాపీ బర్త్డే జగనన్న. జోహార్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం.
వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై జగన్,
అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం. జై జగనన్న, జై జగనన్న, హ్యాపీ బర్త్డే జగన్.
జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం. జై వైఎస్ఆర్.
పది గంటలకి మన గౌతమ్ మన ప్రీతమ యువ నాయకులు కొడారి అబ్బయ్య చౌదరి గారి పుట్టినరోజు సందర్భంగా రేపు ఇక్కడే మన పార్టీ ఆఫీసులో మరి భారీ కేక్ కటింగు కానీ చాలా సేవా కార్యక్రమాలు రేపు జరగను కాబట్టి దయచేసి అందరూ కూడా రేపు పది గంటలకి ఇక్కడ ఆఫీస్ దగ్గరికి అందరూ రావాలని చెప్పి మా జిల్లా ఇన్ఛార్జా లేకపోతే మాకు ఏమైనా ఇదా? సారీ, మా జిల్లా ఎవరు అయితే మన రెండు వేల ఆరులో మాకు ఎమ్మెల్యే చేసాడు.
ఏ ఛానల్ ఇది?
ఈరోజు మా ప్రీతమ నాయకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు దెందులూరు శాసన మాజీ శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు క్యాంపు కార్యాలయంలో మరి భారీ ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజులు వేడుకలు జ ఘనంగా జరపడం జరిగింది. మరి భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క ఆశీస్సులు పొంది మరొక్కసారి ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. అదేవిధంగా చాలా బాధపడుతూ ఉన్నారు. ఇటు ఈ పేద ప్రజలకి ఇంత సంక్షేమం చేసినటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారు తనయుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ఓడించామని చెప్పి ప్రజలు ఈ రోజున అందరూ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. ఇదే ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మేలుని మర్చిపోకుండా మళ్ళీ ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుని ఈ రాష్ట్రానికి మరొక్కసారి ముఖ్యమంత్రి చేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అలాగే ఈరోజు మా కొఠారు అబ్బయ్య చౌదరి గారి యొక్క నాయకత్వంలో ఈరోజు ముఖ్యమంత్రి గారి పుట్టిన జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో అలాగే దెందులూరు ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు, పళ్ళు, దుప్పట్లు ఇవన్నీ కూడా కార్యక్రమం చేయబడుతుంది. ఈ సేవా కార్యక్రమాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా చేయడం మా అందరికి కూడా అదృష్టం అని చెప్పి బాగా తెలియజేస్తున్నాం.
ప్రీతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా దెందులూరు పార్టీ ఆఫీస్ దగ్గర మరి ఆయన ఆయనకు శుభాకాంక్షలు చెప్తూ ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కేక్ కటింగ్కి మరి నియోజకవర్గ నలుమూల నుంచి కూడా మరి జావన్ మంది వచ్చి ఈ యొక్క శుభాకాంక్షలు తెలియజేయడంలో అందరూ కూడా ఇంతమంది పెద్ద ఎత్తున రావడం చాలా సంతోషదాయకం. ఈ కూటమి ప్రభుత్వం ఏడు నెలల కాలంలోనే ఇంతమంది వచ్చి ఈ యొక్క పార్టీ కార్యక్రమాన్ని, ఈ యొక్క జ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని ఇంత సంతోషంగా జరుపుకుంటారంటే దానికి ఇదే నిదర్శనం. రాబో రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మరలా సీఎం చేయడానికి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మరి ఎదురు చూస్తుందని నేను ఆశిస్తూ ఉన్నా. ఈ రీతిగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఇంత పెద్ద ఎత్తున జరగ జరుగుతుందని మీడియా పరంగా మేము అందరూ చూస్తూ ఉన్నాం. రాబో రోజుల్లో ఇంకానూ కూడా దేవుడి ఆశీర్వాదాలతోటి మరి జగనన్న ముఖ్యమంత్రి కాబోతున్నాడు అన్న దానికి ఇదే సంకేతంగా ఆంధ్రప్రదేశ్లో వెళ్ళబోతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు దెందులూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అబ్బయ్య చౌదరి గారి ఆఫీసు నందు ఘనంగా జరిగింది. ఈ రోజున ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని వదులుకుని ఎంత తప్పు చేశామో పశ్చాత్తాపపడే పరిస్థితి ఈ ఏడు నెలల కాలంలోనే కూటమి ప్రభుత్వంపై ఏర్పడింది. రానున్న భవిష్యత్తు జమిలీ ఎన్నికల్లో మన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఏడులో అఖండ మెజారిటీతో ప్రజలు ఆదరణ చురుకొని అద్భుతంగా మళ్ళా ముఖ్యమంత్రి అవుతారని తెలియజేసుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు నూరుకు పైగా జరుపుకుని ఈ ఆంధ్రప్రదేశ్కి ముప్పై ఏళ్ళు జగనన్న సీఎంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జగన్, జోహార్ వైఎస్ఆర్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.